హాయ్ హలో నమస్తే, welcome back to our channel Anjali food Ado. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మన చౌత్ర సెంటర్లో ఉన్న చెక్కవారి వీధి కొల్లిపర సందులో వినాయకుడి దగ్గరికి అయితే వచ్చేసాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్రైడే రోజు ఇలా సోప్ ప్యాకెట్స్తో అలంకరణ అయితే చేశారు. చాలా బాగుంది అలంకరణ. అండ్ మార్నింగ్ వచ్చేసి అమ్మవారికి కుంకుమ పూజలు అయితే జరిగినాయి. అండ్ ఈవినింగ్ అయితే పిల్లలందరూ ఆడపిల్లలకి అయితే పూజ అయితే చేశారు. సో ఈ పూజ ఎలా జరిగింది అనేది మీరైతే వీడియోలో అయితే చక్కగా చూసేయచ్చు. మెల్లో వచ్చేసి స్వామివారికి 10 రూపీస్ నోట్స్తో దండ అయితే వేశారు. చాలా బాగుందన్నమాట. సో ఇప్పుడు పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. పూజ ఎలా జరిగిందో మీరే చూసేయండి.
మే అస్తు ఏనో మాణికాం కథమచ్చనాహం విష్ణుదేవాస అధిభోజతామే దేవీ షడుర్వీరుణకృణోద విశ్వే దేవాస ఇహ వీరయుద్ధం మాహాస్మహి ప్రజయామాతనోభిర్భారతామస్మహి తేజోమరాజన్ అగ్నిర్మన్యం ప్రతినుదన్ పురస్తాదిదబ్ధో గోపాః పరిపాహినస్త్వం ప్రత్యంజో యందు నిగుతః పునస్తే మహ్యాం చిత్తం ప్రబుధా వినూషతు ధాతా ధాతॄణాం భువనస్య యస్త్వదర్దేవగం సవితారమమిమాదిశాహం ఇమం యజ్ఞమశ్వినో బృహస్పతిర్దేవాః పాంతీరమారణ్యర్దాత్ పురువ్యజానో మహిషశర్మయగంసకస్మిన్ హవే పురుషో అగ్రంజోత్తరమధిరాజమగ్రన్ అర్వాంచమింద్రమమతో హవామహే యోగో జిద్ధనజితస్వాజీద్యాః ఇమన్నో యజ్ఞం విశ్వక్సేనందమాశ్రయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంఘ్రియుగం స్మరామి. యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువాణి ధర్మధర్మమః. సుతే సకలకళ్యాణభాజనం యత్ర జాయతే పురుషస్తమజం నిత్యం వ్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం येषां హృదిస్థో భగవాన్ మంగళాయతనో హరిః. లాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణభ్యాం నమః. అరుంధతీ వసిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో భక్తజనేభ్యో నమో నమః. ఇది నమస్కారం కుర్యాత్. అచ్యుతానంద గోవిందాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ ముహూర్తే అత్ర పృథివ్యాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే శకాబ్దే మేరోదక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణాగోదావర్యోర్మధ్యప్రదేశే శోషణస్థలే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠ సంవత్సరాణాం క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే దశమ్యాం శుభతిథౌ వాసరః వాసరస్థో భృగువాసరే శుభనక్షత్రగోత్రోద్భవస్య వెంకటరమణ నామధేయస్య మహేశ్వరీ నామ్యాః వైష్ణవీ శరత్ప్రసన్నానామ్యాః విష్ణుసాయి నామధేయస్య Shri Venkatarama book depot Veda publications Chetan Mohan కృష్ణానామధేయస్య సత్యవతీనామ్యాః సహ కుటుంబానాం వివిషట్ల గోత్రో వాళ్ళ పేరునా గోత్రోద్భవస్య సాయినాథ నామధేయస్య మానసానామ్యాః సహ కుటుంబానాం సహ కుటుంబానాం సహ యజమానస్య గోత్రోద్భవ బాణాల గోత్రోద్భవస్య నాగరాజ నామధేయస్య రేణుకా నామ్యాః ఈశ్వర నాగలోకేశ్ నామధేయస్య గోపాలకృష్ణ నామధేయస్య జయ దుర్గా ప్రసాద నామధేయస్య మల్లేశ్వరీ నామ్యాః తిరుపతమ్మ నామ్యాః స్వామి మీద వేసి నమస్కారం చేసుకోండి.
ఇదంతా తీయారా ఎవరైనా. పట్టుకో. ఒక ఫోటో.
అందితే స్వామి మీద వేయండి, అందకపోతే కలసం దగ్గర వేయండి.
స్టార్ట్ చేసావా?
అమ్మా, అంతా అంత అంటే వాళ్ళకి అందాలంటే వాళ్ళు ముందు జరగాలి. వీళ్ళ చేత వాళ్ళు వేయిస్తూ ఉంటే వాళ్ళ చేత సరిపోతుంది. హిరణ్యగర్భసమవర్తతాగ్రే భూతస్య జాతపతిరేక ఆసీత్ సుధాధార పృథివీంద్యామృతేమ అంగస్మై దేవాయ హవిషా విధేమ. తదంగా కాకుండా రెండోది దానికి గంధం రాసి బొట్లు పెట్టి దాంట్లో తీర్థం పోసి
స్టార్ట్ చేయలేదా?
మీరు తెచ్చుకున్నటువంటి రెండో కలశంలో కలశం చుట్టూ గంధం రాసి బొట్టు పెట్టి.
సో పూజ అయితే చాలా బాగా జరిగింది. Hope you like this video. Please like, share, comment and subscribe my channel. Don't forget the press the bell icon for more updates. Until then, keep watching Anjali Food Adda for more videos. Stay tuned, guys. Thanks for watching. Bye bye.